హలో అండి, నమస్తే. Welcome to మన డివోషనల్ వ్లాగ్స్. నేను త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఎలా చేస్తాను అనేది వీడియోలో చూస్తున్నాను. ముందుగానైతే కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. ఇదేంటంటే నేను ఒత్తినంతా విడివిడిగా చేసేసుకున్నాను. దాన్ని ఏంటంటే కొంచెం కొంచెం లాగుతూ ఇలా దారంలాగా చుట్టుకుంటూ తీసేసే తీసేయాలన్నమాట. ప్రీవియస్ వీడియోలో కూడా నేను ఎలా చేసుకోవాలనేది కొంచెం ఐడియా ఒత్తుల వీడియో పెట్టాను. సో ఇలా అంతా దారంగా మొత్తం అంతా చేసుకోవాలి. చేసుకున్న దాన్ని ఏంటంటే మన ఫింగర్స్తో చుట్టూ తిప్పుకుంటూ సో వన్ రౌండ్కి వన్ అని ఇట్లా వన్ టూ అని ఇలా రౌండ్ లాగా చుట్టుకోవాలి. అలా మనకు ఎన్ని రౌండ్స్ అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అవుతాయో అవి కౌంట్ చేసుకొని మనకి ఎన్ని కావాలి, త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయినాక ఏంటంటే అది కట్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని నేనైతే ఫిఫ్టీ ఫిఫ్టీ లేకపోతే హండ్రెడ్ అలాగా చేసుకొని దాన్ని నేను డివైడ్ చేసుకొని అలా కట్ చేసుకున్నాను అనమాట. మొత్తంగా త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయ్యేలాగా చేసుకున్నాను అనమాట ఇలాగా. సో ఇలా చేసుకున్న ఇవన్నిటిని ఒకే దగ్గర మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. సో అన్నీ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయ్యేలాగా కౌంట్ చేసుకొని కట్ చేసుకొని అన్నీ ఒకే దగ్గర పెట్టి మనం ఒక దారం ద్వారా దాన్ని గట్టిగా చుట్టి కట్టుకోవాలి. అదేంటంటే ఒక ముద్దలాగా చేసి దాన్ని అన్నీ కట్టుకోవాలన్నమాట. సో మనం రా దాన్ని అంతటికీ సమానంగా చేసి ఎక్కువ తక్కువ లేకుండా అన్నీ చేసి ఒక దారంతో గట్టిగా ఒక టెన్ టైమ్స్ చుట్టేసి అటు ఇటుగా పోకుండా గట్టిగా చుట్టి ముడి పెట్టుకోవాలి. సో ఇదేంటంటే ఒక గుత్తిలాగా త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తుల గుత్తిలాగా అయిపోతుంది. సో ఈ వత్తి గుత్తిని ఏం చేయాలి అని అంటే సో ఆవు నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ అది తీసుకొని ఒక బౌల్లో తీసుకొని ఈ ఒత్తినన్నీ అందులో పెట్టేసి ఒత్తి గుత్తిని అందులో పెట్టేసి సో దానిపైన ఆ నెయ్యిని కానీ ఆయిల్ని కానీ పోసేసుకోవాలన్నమాట. ఇదేంటంటే ముందు రోజే చేసుకోవాలి మనము. అలా చేసుకున్న తర్వాత నేనైతే అన్నీ ఎన్ని అయితే రెడీ చేస్తానో అన్నీ ఒకే డబ్బాలో పెట్టి ఒక ఆయిల్ పోసేసి దాన్ని నేను ఆయిల్ అంతా ఇంకేలాగా చేత్తో ఒత్తాలన్నమాట. అన్ని ఒత్తులకు పట్టుకుంటాయి అన్నమాట అలా చేయడం ద్వారా. సో ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటుంది. సో అందుకని నేను అలా చేసుకున్నాను. సో నేను మొత్తము ఇది చూడండి, అదేంటంటే నెయ్యి అయితే తొందరగా డ్రై అయిపోతుంది కదా, సో గడ్డలాగా ఉండిపోతుంది, ఒక గుత్తిలాగా అయిపోతుంది. సో దాన్ని ఏంటంటే మనము అది కుందులలో పెట్టేసుకొని ఇంకా వెలిగించేసుకోవడమే అనమాట. ఇదేంటంటే రేపు కార్తీక పౌర్ణమి కదా, నేను ఇలా రెడీ చేసుకున్నాను. సో మనము అలాగే వస్త్రం వస్త్రం కూడా చాలామందికి చేయడం రాదు. సో ఇది చాలా ఈజీ. ముందుగా ఇది వత్తిని దూరం దూరంగా అనుకుంటూ సో మధ్య మధ్యలో అక్కడక్కడ పసుపు కానీ గంధం కానీ రాసుకుంటూ దాని తర్వాత కుంకుమ కూడా పెట్టుకుంటూ ఉంటే అది రెడీ అయిపోతుంది, వస్త్రం రెడీ అయిపోతుంది. సో ఇలా ఈ పండుగకైతే నేను పూజకి ఇలా రెడీ చేసుకున్నాను. సో మీరైతే ఎలా చేసుకున్నారు? సో నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నేను కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేసుకున్నాను అనేది కూడా నేను మళ్ళీ మీతో నేను షేర్ చేసుకుంటాను. సో ఇంకా తామర ఒత్తులు కూడా చే ఎలా అనేది చూపెడదాం అనుకున్నాను. సో అది కొంచెం నేను చేయలేకపోయాను నాకు. సో ఇది వస్త్రము అనేది కూడా కంపల్సరీ అమ్మవారికి పెట్టాలన్నమాట, అమ్మవారికి వేయాలి. సో అందుకే ఇది కూడా మీతోనే ఒకసారి షేర్ చేసుకున్నాను. చూడండి, కొన్నవి కన్నా మనం చేసుకున్నది చాలా బాగుంటుంది. సో ఇందులో రోస్ ఇందులో రోస్ వాటర్ కానీ లేక మిక్స్ చేసుకోవాలి గంధంలో. సో గంధం కానీ పసుపులో కానీ మిక్స్ చేసుకుంటూ పెట్టుకుంటే ఇంకా మంచి స్మెల్ వస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support for me. Thank you so much.